యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదు అనువర్తతే అని. ఆచార్యులు ఎలా ఉండాలి, ఆ స్థానంలో వాళ్ళు ఎట్లా ఉండాలి, ఒక పీఠాధిపతి ఎట్లా ఉండాలి అంటే మనమేం పుస్తకాలు చదవక్కర్లే, శాస్త్రం చూడక్కర్లే. అప్పుడు శంకరాచార్యులు వారు ఎలా ఉండాలని ఎలా ఉన్నారండి, అవసరం లేదు. ఓ 2 రోజులు అన్నీ విడిచిపెట్టి శృంగేరి వెళ్ళి గురువుగారి దగ్గర కూర్చొని చూస్తే సరిపోతుంది. ఆచార్యులు ఎలా ఉంటారు, జగద్గురువులు ఎలా ఉంటారు, జీవన్ముక్తులు ఎలా ఉంటారు స్పష్టంగా తెలుస్తుంది అన్నమాట విధుశేఖర భారతీ స్వామి వారిని చూస్తూ ఉంటే. అసలు ఆ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది అంటే శక్తి స్వరూపమే వారు, మనకొచ్చే శక్తి వారి నుంచి వస్తుంది. అదే అన్నమాట అర్థం చేసుకోవాలి. అంత గొప్ప బ్రహ్మజ్ఞాని చూస్తే మనకి వారి నిత్యం ఎలా ఉంటుంది, పొద్దున్నే అనుష్ఠానం చేసుకుంటూ పాఠాలు చెప్తూ, వారు వేదాంత పాఠాలు చెప్తూ ఏ ఏ కార్యక్రమాలు ఎక్కడెక్కడ అందరూ సరిగ్గా నిర్వర్తిస్తున్నారా, ఇక్కడ కార్యక్రమాలు కూడా వారు అక్కడి నుంచి చూస్తున్నారు, గమనిస్తూ ఉంటారు, ఏవి ఎక్కడ ఎలా ప్రామాణికంగా సరిగ్గా జరుగుతున్నాయా. చూడండి, ఒకళ్ళు కార్యక్రమం చేస్తారంటే ఆ పుస్తకాన్ని చూసి ఎవరు ఎవరు చెప్తున్నారని వారు ప్రతి పేజీ కూడా చూశారట. మన ధర్మాధికారి గారు ఇందాక చెప్తూ ఉన్నారు నాకు. అంటే అంత సమయాన్ని వెచ్చించి ఆ ఆనందాన్ని మనకి ఇస్తున్నారన్నమాట ఆశీర్వాద రూపంలో ఇస్తూ. మీరు చూడాలి వారు ఎన్ని యాత్రలు చేస్తున్నారు, కుంభాభిషేకాలు అవన్నీ చేస్తూ, అలాగే ఇతర మఠాలు శంకర మఠాల్లో పీఠాధిపతులకి వీరు వెళ్ళి పట్టాభిషేకాన్ని కూడా వారి గురువు యొక్క అంటే భారతీర్థ స్వామి వారి యొక్క ఆజ్ఞ ప్రకారంగా వారు చేసి ఉన్నారు వారు. అంటే అదేం సామాన్యమైన మాటలు కాదనమాట. అన్ని పనులు చేస్తూ వారు తిరుగుతూ ఉండి ఎలాగా అంటే వారు బ్రహ్మము అయి ఉన్నారు కాబట్టి వారు బ్రహ్మనిష్ఠులై ఉంటారనమాట. వారికి మనకేదో అమ్మో ఇన్ని పనులు ఉన్నాయి, ఇంత ఖేదం ఉందా, ఇంత కష్టతరమైందా, అది మన దృష్ట్యా. కానీ వారు అలా ఉండరు, వారు బ్రహ్మమే అయి ఉన్నారనమాట. వారే చైతన్య స్వరూపులు, ఉన్నదే వారు బ్రహ్మజ్ఞాని వారు, అంతటి గొప్ప జగద్గురువులు అనమాట. ఇప్పుడు వర్ధంతి మహోత్సవాలు, ఇప్పుడు భారతీర్థ స్వామి వారి వర్ధంతి మహోత్సవాలకి నేను అక్కడ ఉండే ఒక మహాభాగ్యం కలిగింది నాకు. అప్పుడు చూడాలి అసలు ఎన్ని పనులు అంటే ఎవరికి నియమించిన పనులు అంటే వేదపారాయణ ఒక చోట, లలితోపాఖ్యానం ఒక చోట, ఇలా పంచాక్షరి జపం చేసేవాళ్ళు ఒక చోట, అలాగే పంచదశి పారాయణ జపం చేసేవాళ్ళు ఒక చోట, అలాగే దుర్గా చండీ యాగాలు పారాయణలు చేసేవాళ్ళు ఒక చోట, అలా అనేకమైన కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. ఎవరి పని వాళ్ళు చేయడానికే చాలా కష్టతరంగా ఉంది. అట్లాంటిది ఏ పని ఎవరు ఎక్కడ ఎప్పుడు ఎలా చేస్తున్నారు, సరిగ్గా చేస్తున్నారా, అన్నీ చూస్తూనే ఉన్నారన్నమాట వారు. మేము పరుగులు తీస్తున్నాం, ఇంకా అలసిపోతున్నాం, ఇట్లా జపం చేసుకుని అటు వెళ్తే అక్కడ గురువు గారు ఉంటారు, అటు చండీ పారాయణ చూద్దాం అక్కడ దండం పెట్టుకుందాం అమ్మవారికి అని వెళ్తే అక్కడ గురువు గారు కనపడుతున్నారు. అప్పుడు అనిపించింది అంటే అంతటా ఉన్నవాడు అంటే ఇలాగా గోచరిస్తారన్నమాట అని. అందుకు జగద్గురువులు అన్నమాట వారు. అంత అన్ని విషయాలు తెలుసు వారు. మేము అలసిపోతున్నాం తప్ప, ఇంతమంది ఇంత సహకారం ఉండి మేము అలసిపోతున్నాం తప్ప, వారు ఒక్కళ్ళు వారు అన్ని పనులు చేస్తూ మనందరికీ బలాన్ని ఇస్తూ కూడా అలాగా కొంచెం కూడా చెలించకుండా చక్కటి మందహాసంతో అందరినీ అప్పుడు కూడా గంటన్నర 2 గంటలు అందరికీ శిష్యులకి భక్తులకి కూడా వారు దర్శనాలు ఇస్తూనే ఉన్నారనమాట. వారు ఎప్పుడు పడుకుంటున్నారా, ఎప్పుడు తింటున్నారా ఎవ్వరికీ తెలియదు. అసలు తింటున్నారా పడుకుంటున్నారా అదో పెద్ద ప్రశ్న అలా అనమాట. అందుకే ముందు చెప్పిన శ్లోకాలన్నీ కూడా ప్రతి గురువులకి వర్తిస్తుంది. యా నిశాసరభూతేషు అంటే అందరూ పడుకున్నప్పుడు వాళ్ళు లేచి ఉంటారంటే ఆ ధర్మనిష్టలో, జ్ఞాననిష్టలో, ఆత్మనిష్టలో ఉంటారు వారు. అంత గొప్ప జగద్గురువులు అన్నమాట. అలాగే ఇంకొక శ్లోకం కూడా మనం గుర్తు తెచ్చుకుంటే, నా బుద్ధిభేదం జనయేత్ అజ్ఞానాం కర్మసంగినాం జోషయేత్ సర్వకర్మాణి విద్వాన్యుక్త సమాచరానని. ఎప్పుడూ కూడా జ్ఞానులు ఎలా ఉండాలి, పండితులు ఎలా ఉండాలి అంటే వివిధ రకాల కోరికలతో వివిధ సాంప్రదాయాలు వివిధ మార్గములకి చెందిన వారు ఆశ్రయిస్తారు సహజంగానే. అంతేగాని వాళ్ళందరినీ కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం పెట్టుకోకూడదు. మనము ఇతర ఎక్కడైనా చూస్తే ఈ పొద్దున్నే చెప్పారనమాట ఒక ఆయన, యూట్యూబర్లు అనమాట. ఇప్పుడు అదొక తలనొప్పిలా తయారవుతుంది, యూట్యూబ్ పెట్టుకోవడం, ఛానల్ పెట్టుకోవడం, ఏది పడితే అది చెప్పడం. వాళ్ళు అట్లా చెప్పారని మమ్మల్ని ప్రశ్న అడగడం, పాఠాలు చెప్తారు. మేమేం చెప్తాం, వాడు ఎందుకు చెప్పాడో దానికి ప్రమాణం ఉందో లేదో మీరు అడగాలి. అక్కడ వాడు అందడు, అందుబాటులో ఉండరు వాళ్ళు. వాళ్ళకి అపాయింట్మెంట్ తీసుకోవాలంటే ఒక సంవత్సరం ముందు నుంచి తీసుకోవాలి, అప్పుడు వస్తాడు ప్రవచనానికి దానికి. అంత గొప్పవాళ్ళు వాళ్ళు. ఇక్కడ సాక్షాత్ జగద్గురువులు, దేవుడు అతి దగ్గర, అతి సులభుడు. అదే కదా మనం చదువుతున్నాం సులభ సువ్రత సిద్ధ అని చెప్పి రోజు విష్ణు సహస్రనామంలో. అంతటి సులభంగా మనం జగద్గురువులు దర్శనం ఇస్తుంటే వాడు ఎవడో యూట్యూబ్ వాళ్ళు కావాల్సి వస్తారా వీళ్ళందరికీ? అది ప్రమాణం అవుతుందా అంటే మనం నిర్ణయించుకోవాలి ఎవరిని ఎలా చూస్తున్నామని. మనకు అందుబాటులో లేని వస్తువు గొప్పదన్న మూర్ఖత్వంలోకి పడుతున్నాం మనం. సర్వాంతర్యామైన పరమాత్మ అంత దగ్గరగా గురుస్వరూపంలో శృంగేరిలో విరాజిల్లుతున్నారే, ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకోవాలంటే మన చేతుల్లో ఉంది అది. వాళ్ళు లభ్యమవుతున్నారు, అక్కడ మనం వెళ్ళట్లేము. ఎవడో ఎక్కడో ఛానల్లో ఏదో పట్టుకుని వాడు ప్రధానుడు అన్న భ్రమకి లోనవుతున్నాం. అందుకు వీళ్ళ జోలికి వెళ్ళి మన బుద్ధి వైక్లభ్యానికి గురి కాకుండా చూసుకునే బాధ్యత ముందు మన చేతిలో ఉంది. అదే ఇది ఎందుకు ఇక్కడ చెప్పాను అంటే, శృంగేరి జగద్గురువుల దగ్గరికి వైష్ణవులు వస్తారు, శైవులు వస్తారు, శాక్తేయులు వస్తారు, స్మార్తులు వస్తారు, వైదిక మార్గంలో పూర్తి నిష్ణాతులైన వాళ్ళు వస్తారు, సంగీత వాయిద్యం ఆ యోగ శాస్త్రను పరిణితి పొందిన వాళ్ళు వస్తారు. అంటే అనేక అనేక మార్గములలో ఉన్న వాళ్ళందరూ వస్తారు. గురువుగారిని వారు అడుగుతూ ఉంటారు వాళ్ళకి సంబంధించిన మార్గంలో ప్రశ్నలు. వారు ఎలాగ సమాధానం చెప్తారంటే ఎవరు ఎక్కడ ఉన్నారో అక్కడే తరించే మార్గము చెప్తారు వారు. అది వైదికమైంది అవుతే అది చాలా గొప్ప విశేషం. అదే వేరే ఆచారులు అని చెప్పుకునే వాళ్ళ దగ్గరికి వెళ్తే మొట్టమొదట 3 రేఖలు ఉన్నాయా అది తీసేసి నామాలు పెట్టుకో, అప్పుడు నీతో మాట్లాడతాను. అప్పటికే దొరుకుతారో లేదో తెలియదు వాళ్ళు. ముందు శివుడు ఫోటోలు పక్కన పెట్టండి, ఇవి పక్కన ఇలా చెప్తారు. అది చాలా అపచారము. మనము ఈ భేదాన్ని చూడకూడదు, అభేదంలోనే ఉన్నామన్నమాట. అద్వైతం గురించి మాట్లాడుతున్నాం. అలాంటిది ఎందుకు నేను ఈ మాట అన్నానంటే ఏదో సరదాగా ఎవరినో అనడానికి కాదు. నా స్నేహితుడు వైష్ణవుడు ఉన్నాడు.
తాను ఒకసారి శృంగేరిలో కలిసి మేము వెళ్ళినప్పుడు ఒకరోజు వెళ్ళాడు. తనకి అది మొట్టమొదటిసారి శృంగేరికి రావడం. వెళ్ళి జగద్గురుల యొక్క దర్శనం చేసుకున్నప్పుడు సాధారణంగా వైదిక సాంప్రదాయం భస్మధారణ, శైవులు పెట్టుకుంటారని అట్లా ఏమి లేదు, వైదిక సాంప్రదాయం అది. అయితే వాడు ఏమనుకున్నా అంటే నా స్నేహితుడు చూసి అందరూ భస్మధారణ అంటే ఎక్కువ మంది భస్మధారణ చేశారు, లేదా జగద్గురువులు అట్లా భస్మధారణ చేశారు, బహుశా నేను అలా చేయాలేమో అని తర్వాత రోజు వాడు ఏం చేశాడంటే ఆ ఊర్ధ్వ పుండ్రాలు తీసేసి భస్మధారణ చేసి వచ్చాడు. గురువుగారు చూశారు, గమనించి నిన్న ఇలా పెట్టుకున్నావు కదా నీ సాంప్రదాయ ప్రకారము, ఏమి ఇవాళ ఇలా పెట్టావంటే కంగారు పడి అన్నాడా, ఇక్కడ ఇలా పెట్టుకోవాలనుకున్నాను అని. అట్లా ఏది ఉండదు, అన్నీ ఉత్తమమైన మార్గములే, ఇది గొప్ప అది తక్కువ అని ఉండదు వైదిక మార్గంలో. నువ్వు ఏ సాంప్రదాయానికి చెందినవాడువో, నీ గురువులు నీ తల్లిదండ్రుల నుంచి ముందు ముందు నుంచి ఏదొచ్చిందో దానిలోంచే నువ్వు తరించు. కొత్తగా నువ్వు మళ్ళీ ఇది అలవాటు చేసుకోక్కర్లేదు. నువ్వు వైష్ణవ సాంప్రదాయానికి చెందినవాడివైతే నువ్వు ఆ నామమే పెట్టుకో అని అలా చెప్పిన వారు మన జగద్గురువులు. చూసారా ఎంతటి గొప్ప దయాహృదయమో అది అన్నమాట. సమత్వమూర్తి అంటే ఎక్కడ ఎవరున్నారో అక్కడే తరింపజేయగలగడం రావాలి. అది మన శృంగేరి జగద్గురుల్లో దగ్గర మాత్రమే తెలుస్తుంది అన్నమాట. లేకపోతే ఇది గొప్ప అది గొప్ప అని శిష్యుడు ఎటు కాకుండా పోతాడు. ఇన్ని చెప్తున్నారండి అందుకే నేను నాస్తికవాదాన్ని ఎంచుకున్నాను అన్నాడు ఒక ఆయన. అలా తయారవుతున్నారు, ఉన్నారు అట్లాంటి వాళ్ళు కూడా. ఏం చేస్తాడు పాపం. అందుకని జగద్గురువుల దగ్గరికి వెళ్తే శరణాగతి పొందితే మనకి లభించే ముఖ్యమైనది ఏమిటి అంటే మనం ఉన్న చోటే ఎలా తరించాలి, మనం ఉన్న అవకాశంలో. ఇందాకే విన్నాం మనం, లౌకికులు మీరు, అందుకని అవి చేస్తూ ఉండండి, కానీ ఎలా తరించాలి కొంత సమయాన్ని ప్రత్యేకంగా విచ్చేసి జ్ఞానార్జన చేసుకోండి, ధర్మాన్ని తెలుసుకోండి. జగద్గురువులు కాబట్టి ఆ మాట అనగలిగారనమాట అని చెప్తూ, అదే ఇంకొకటి ద్వంద్వాతీత స్థితి ఎలా ఉన్నారంటే ఒక ఉదాహరణ చూస్తే కాశ్మీరంకి అటు వెళ్ళినప్పుడు జగద్గురువులు అక్కడ ఉన్న వాళ్ళు కూడా, అక్కడ జగద్గురువులు మిగతా జనాలు వాళ్ళు కూడా షాల్వాలు, గ్లౌజులు, సాక్స్లు అన్నీ వేసుకున్నారు. అంటే సాధారణంగా ఏసీ పెంచితేనే మనకి కాళ్ళు చేతులు వణుకుతాయి. అలాంటి జగద్గురువులు ఇక్కడి వారు, దక్షిణ పదం నుంచి అటు ఉత్తర పదానికి వెళ్ళిన వారు, వీరికి ఎక్కువ అవసరం ఉంటుందేమో అనుకున్నారు అందరూ. కానీ వీరు ఇక్కడ ఎట్లా ఉండేవారో శృంగేరిలో అచ్చం అలాగే ఆ వస్త్రధారణతోనే ఉన్నారన్నమాట, ఆ షాటీలు కట్టుకొని. అక్కడ వాళ్ళు ఇంకా సాక్స్లు అవన్నీ వేసుకున్నారు. చలి అన్నది మాటలో కాదుగా ఎక్కడా తెలియలేదు, ముఖ కవళికల్లో కూడా. అంటే వారు ఏదో ఓర్చుకున్నారని కాదు, దాన్ని బట్టి చూస్తే దేహాత్మ భ్రాంతి లేని ఒక జీవన్ముక్తుడి అవస్థ, ద్వంద్వాతీత స్థితి ఎలా ఉంటుందో జగద్గురువుల్ని చూస్తే అది. అందుకని అనమాట ఆచార్యులు అన్నది వారిని చూస్తే తెలుస్తుంది మనకి. అట్లా ఉన్నారా అండి అంటే చూడండి <laughs> తెలుస్తుంది. అంతటి వారు మన జగద్గురువులు అనమాట. వారి శిష్యులమని చెప్పుకోవడమే మనకి పెద్ద బిరుదు. ఎవరో అన్నారన్నమాట, ఏది గొప్ప బిరుదు మీకు, ఏది గొప్ప డిగ్రీ అంటే జగద్గురువులు వీరు నా భక్తుడు, వీరు నా శిష్యుడు అంటే చాలా జన్మ తరించింది, అంతకంటే వేరే అవసరమే లేదు, అదే పెద్ద డిగ్రీ, అదే క్వాలిఫికేషన్ అని మనం ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి. శిష్యుడి కింద ఉండడమే గొప్ప. గురుత్వము, ఏదో ప్రవచనాలు చెప్పడం ఇది కాదు గొప్ప విషయం. నేను పలానా వారి శిష్యుణ్ణండి చాలు, అదే గొప్ప బిరుదు జన్మంతా కూడా. అదే మనం గుర్తుపెట్టుకోవాలి. గురువులు అయిపోదామని చూస్తారు, అంత అవసరం లేదు, గురువులు అవ్వక్కర్లేదు.
గురువుకి శిష్యుడు అని చెప్పుకోవడమే చాలా గొప్ప బిరుదు అనమాట మనకి అని తెలుసుకుంటూ కొన్ని విషయాలు శృంగేరి ఆచార్యుల వారిలో ప్రత్యేకత ఏమిటి అన్నది చూస్తే, మనకి ఎప్పుడు కూడా గురువుగారే చెప్పారు, వేదాంతము అద్వైతము ఇవన్నీ ఒకదాని గురించే మాట్లాడుతున్నాం. మళ్ళీ అద్వైత వేదాంతం అనక్కర్లేదు యథార్థానికి. వేదాంతం అంటేనే అద్వైతం అన్నమాట. అందుకే ఏ సాంప్రదాయాలు వారు వెళ్ళినా కూడా అక్కడ వారికి ఒక సమాధానం అనేది దొరుకుతుంది, ఒక సాధన పదం అన్నది లభిస్తుంది వారికి. ఎలా మార్గదర్శనం చేయాలో వారికి నిర్దేశిస్తారన్నమాట గురువులు. అది ఒకటి శృంగేరిలో మనం స్పష్టంగా తెలుస్తుంది. అది ఇందాకే చూసాం ఉదాహరణలో ఎట్లాగు అన్నది. అలాగే భగవంతుడు సర్వాంతర్యామి, అతి సులభుడు అన్నది కూడా శృంగేరి జగద్గురువుల దగ్గరే స్పష్టంగా తెలుస్తుంది. అంటే వారి దగ్గరకు వెళ్ళి మనము మన ఉన్న బాధనో కోరికనో విన్నవించుకోగలుగుతున్నాం అంటే అది సాధారణంగా జరిగే పని. అసలు ఎవరిదైనా మన ఆఫీస్లోనే ఒక పెద్ద పొజిషన్ ఉన్నవాడు మనకన్నా ఒక 4 లెవెల్స్ పైన ఉన్నవాడితో మాట్లాడడానికే మనకు కుదరదు. ఏదో మీటింగ్ బుక్ చేయి, అపాయింట్మెంట్ ఇస్తాను, తర్వాత చూద్దాము, అప్పుడు వాడికి ఏదైనా పని పడితే వాడు రాడు. అలాంటి సాక్షాత్ జగద్గురువులు అంత సులభంగా మనకి దగ్గరగా వచ్చి వారు వింటున్నారు మనం చెప్పే మాటలు. అంటే అదే అంటాం కదా, ఆర్తో జిజ్ఞాసుడు అర్ధార్థి జ్ఞానేచ అని. అలాగా అన్ని విధాల వాళ్ళు కూడా జగద్గురులను ఆశ్రయిస్తారు. అన్ని విధాల కోరికలు ఉన్న వాళ్ళు కూడా అక్కడ సమాధానం దొరుకుతూ ఉంటుందన్నమాట. అంత సులభంగా జగద్గురుల యొక్క అనుగ్రహాన్ని మనం పొందగలుగుతున్నాము, అదొక అదృష్టం మనకి. అలాగే ఈ పరంపరలో వచ్చిన వాళ్ళందరూ ఇందాకే చెప్పుకున్నాం, ప్రతి వారు జన్మతః జీవన్ముక్తులే. వారి చరిత్రలు మనం తీసి ఒక్కసారి చూస్తే సరిపోతుంది. ఎవరో బలవంతాన్ని తెచ్చి కూర్చోబెట్టిన వాళ్ళు కాదు పీఠాధిపత్యంలో. ఆ సమయం వచ్చినప్పుడు గురువుకి శిష్యుడు లేదా శిష్యుడే వెతుక్కుంటూ గురువు గారిని ఎలా పొందుతారు అన్నది వారి చరిత్రలో తెలుస్తాయి అన్నమాట మనకి. అప్పటికే వారు గురువుల దగ్గర చేరిపోయి ఉంటారు. వారి కరకమల సంజాతులు అంటాం. అందుకే మనం వారు చెక్కిన బొమ్మ అన్నమాట అది, వారు వెలిగించిన దీపం, మిగతా వాళ్ళు ఆ రెండింటికి అభేదం అన్నమాట. అంత గొప్పగా ఉంటుంది ఈ పరంపరలో. అందుకే ఆ చరిత్ర చూడండి, ప్రతిదీ గురు చరిత్రే అన్నమాట అక్కడ. అలాగే మనం నేర్చుకోవాల్సిన సమయపాలన కానీ, ధర్మాచరణ కానీ, సమత్వ బుద్ధి కానీ, అభ్యాసం నిరంతరం చేయడం కానీ జగద్గురులు చూస్తూ ఉంటే మనకు తెలుస్తుంది ఏ సమయంలో ఏది ఎలా జరగాలో అది జరిగి తీరుతుంది అనమాట. అయ్యో ఇప్పుడే అక్కడ చండీ హోమంలో చూసాం గురువుగారు ఆలస్యం అవుతుంది 10 నిమిషాలని ఎవడో అన్నాడు మొన్న. ఖచ్చితంగా ఆ సమయానికి వచ్చి దర్శనం ఇచ్చారు గురువుగారు. ఇట్లా మాయమయ్యి ఇక్కడ వచ్చారా అన్న భావన కలిగింది మాకు ఒక్కసారిగా. అంటే అంత గొప్ప అనుభూతి ఆ 10 రోజులు అక్కడ ఉన్న పుణ్యాన్ని చూడగలిగాను అనమాట. అంటే అలా ఉంటారు గురువులు అంటే. అలాగే సమలోష్ట కాంచన అని చెప్పి మనం అనుకుంటాం ఏదో వారికి ఏదో సమర్పించుకున్నాము, ఏదో సేవ చేసుకున్నాము, వారికి అన్నీ కూడా బ్రహ్మమయమయ్యే ఉంటుందన్నమాట. అంటే మనం చూస్తాం దర్బారు వేసుకున్నారు గురువు గారు, ఇన్ని నగలు పెట్టుకున్నారు, వారికి అట్లా లేదు, మనకి ఉంది. ఎందుకంటే మనకు ఆ నగల దృష్టి ఉంది, వారికి అంతా బంగారం అన్న బ్రహ్మ దృష్టి ఉన్నదన్నమాట. అది అక్కడ వారికి అంతా కూడా పరబ్రహ్మ దృష్టియే ఉన్నది. అది తెలుసుకుంటూ మరి భక్తులం మనం ఎలా ఉండాలి అన్నది ఒక రెండు మాటల్లో కూడా తెలుసుకోవాలి. గురువులు ఉన్నారు, మరి మనం వారి పట్ల ఎట్లా ఉండాలి అంటే ఒక నాలుగు సరిగ్గా చూస్తే అమానిత్వం, అదంభిత్వం, అహింస, క్షాంతిరార్జవం, ఆచార్యోపాసనం, శౌచం, స్థైర్యమాత్మ వినిగ్రహ. ఈ ఒక్కటన్నా పాటించగలిగితే చాలు. ఇది సరిగ్గా అర్థం చేసుకుంటే అహంకారము, డాంబికాలు పోకుండా ఉండాలన్నమాట. ఉన్న కొంచాన్నే గొప్పగా చెప్పుకోవడం అలాంటివి కాకుండా అమానిత్వం అంటే నేను, నాది అన్న అహంకార మమకారాలు లేకుండా, అలాగే అహింస, ఎవరిని కూడా కాయవాంగ్మనః, ఎవరిని కూడా అసలు ఖేదపరచకుండా ఉండే స్వభావాన్ని మనం పెంచుకోవాలి. శాంతి రార్జవం అని నిజాయితీగా ఉండడము, శాంతి స్వభావశీలులై ఉండడం, అది శిష్యులు భక్తుల యొక్క లక్షణం కింద పెట్టుకుంటే, ముందు ఇవన్నీ ఉంటే తర్వాత ఆచార్యోపాసనం, అప్పుడు ఆచార్యుణ్ణి ఉపాసన చేయడం, సేవించడానికి మనం అర్హత అన్నది లభిస్తుంది. లేకపోతే మనం బరువు అవుతాం గురువులకి. ఏమీ రాకుండా పోయి అహంకారాలతో పోయి గురువుల దగ్గర కూర్చుంటే మనం బరువు అవుతాం ముందు మొట్టమొదట, దాని సేవ అన్నారనమాట. అందుకని మొట్టమొదట అమానిత్వం, అదంభిత్వం, అహింస, క్షాంతి, రార్జవం అక్కడ చెప్పారు ఆచార్యోపాసనం అని అక్కడ. తర్వాత శౌచము, ఆత్మవినిగ్రహం అని కూడా చెప్పారనమాట. అందుకు మనం మనముగా మొట్టమొదటి ఈ మంచి సద్గుణాలని అవలంబించుకుంటూ గురుభక్తిని విశేషంగా మనము పెంపొందించుకునే బాధ్యత కేవలం మన యందే ఉంటుంది. అది ఎవరో వచ్చి గురుభక్తి మీకు రావాలి అంటే వచ్చేది కాదు. అది శక్తిపాతాలు చేస్తాం మీకు సిద్ధిస్తాం అంటే అట్లా వచ్చేవి కావు అవి. ఆ శ్రద్ధాభక్తి ఎక్కడొస్తుందంటే స్వచ్ఛమైన జీవితాన్ని, సదాచారాన్ని పాటించే వాడికి మాత్రమే లభిస్తుంది. ఇంతటితో ఈ అంశాన్ని ముగిస్తున్నాను.